రైతు కుటుంబ సభ్యులకు నమస్కారం. నేను రిజ్వానా, రైతు ప్రయోగశాలలో రీసెర్చ్ డివిజన్ హెడ్గా వర్క్ చేస్తున్నాను. కిషన్ చంద్ర సార్ ఒక ప్రయోగాన్ని చేశారు, దాన్ని వివరిస్తాను. కానీ ఈ ప్రయోగం చేయడానికి గల కారణం ఏంటో నేను మీకు వివరిస్తాను. మన పంటల మీద వివిధ రకాల పంటలు పండిస్తూ ఉన్న రైతులు ఉన్నారు. అయితే ఈ పంటల మీద మనకి చాలా రకాల పురుగులు, తెగుళ్ళు ఆశించి నష్టపరిచి మన దిగుబడి అనేది చాలా తగ్గిపోతుంది. అయితే ఈ దిగుబడి తగ్గడానికి గల కారణాలైన ఈ పురుగులని, తెగులని కంట్రోల్ చేయడం కోసం కిషన్ చంద్ర సార్ మన రైతులందరికీ అవైలబుల్ ఉండే మెంతు గింజలు, వెల్లుల్లి, ఈ మిర్చి, పచ్చిమిర్చి వీటి నుంచి మన owdc ద్రావణంలో ఈ వీటి పేస్ట్ని అందులో వేసి ఆ ఆ వచ్చిన ద్రావణాన్ని మనం స్ప్రే చేస్తే కంట్రోల్ అవుతుంది అని మన మన ముందు ఈ ప్రయోగాన్ని మనకి తీసుకొచ్చారు. అయితే నేను ఇది ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఏ అసలు ఏ విధంగా ప్రాసెస్ చేయాలి, ఆ త ఎన్ని రోజులు తయారు ఫెర్మెంట్కి పెట్టాలి, ఆ తయారైన దాన్ని ఏ విధంగా స్ప్రే చేయాలి అనేది నేను మీకు వివరిస్తాను. ఈ మెంతులు, వెల్లుల్లి, పచ్చిమిర్చిని తీసుకొని ఈ పేస్ట్ని తీసుకొని owdc ద్రావణంలో వేసి పురుగులని నివారించవచ్చు అని చెప్తున్నాను. అయితే అసలు ఈ మెంతులు, వెల్లుల్లి, పచ్చిమిర్చిలో అసలు పురుగులను చంపే ఏ ఆల్కలైడ్స్ ఉన్నాయని మీకు చాలా మందికి డౌట్ రావచ్చు. అసలు ఇవి ఏ విధంగా పనిచేస్తాయి, ఏ ఏ పురుగులు పనిచేస్తాయని నేను మీకు వివరిస్తాను. అయితే మెంతులలో చాలా రకాల ఆల్కలైడ్స్ ఉంటాయి. ఇందులో steroids, flavonoids, saponins, polyphenols, lipids, carbohydrates, amino acids ఇలా అన్ని రకాల ఆల్కలైడ్స్, కార్బోహైడ్రేట్స్ అనేవి కలిగి ఉంటాయి. ఇది ఈ మెంతులు అనేది పురుగుని చంపే మందుగా చాలా మంచిగా పనిచేస్తూ ఉంటుంది. ఈ మెంతును మనం గ్రైండ్ చేసి ఆ వచ్చిన పేస్ట్ని మనం మొక్క మీద స్ప్రే చేసినప్పుడు అందులో వచ్చే ఆ స్మెల్కి, ఆ గాఢతకి ఆ పురుగులు అనేవి రావడానికి ఒక అబ్స్ట్రాక్ట్ లాగా, ఒక రెపలెంట్ లాగా పనిచేస్తుంది. అంటే ఒకవేళ పురుగు ఒకవేళ మన పంట దగ్గరకు వచ్చినా దీని స్మెల్కి ఈ ఆ పురుగులు అనేవి మన పంటని దరిచేరవు. ఆ ఒకవేళ వచ్చినా కూడా ఈ పంట ఈ మెంతులలో ఉన్న ఆల్కలైడ్స్ అనేవి ఆ పురుగులో పురుగు లోపలికి వెళ్ళిపోవడం వల్ల అది కూడా పురుగు చనిపోయే విధంగా పనిచేస్తుంది. అయితే ఈ మెంతులు అనేది ముఖ్యంగా మన పంటను ఆశించే బీటిల్స్ని కంట్రోల్ చేస్తుంది. అదేవిధంగా మన నిల్వ ధాన్యాన్ని ఆశించే పురుగుల్ని కూడా కంట్రోల్ చేస్తుంది. అయితే ఈ వెల్లుల్లి ఈ వెల్లుల్లిలో ఎలాంటి ఆల్కలైడ్స్ ఉన్నాయి, ఏ విధంగా పనిచేస్తుంది అంటే, వెల్లుల్లి మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే మన ఆరోగ్యపరంగా చాలా మంచిది, మన ఆరోగ్యాన్ని చాలా మంచిగా ఉంచుతుంది. అయితే ఈ వెల్లుల్లిలో ఎలైజిన్ అనే ఆల్కలైడ్ ఉంటుంది. ఈ డైథయో డైసల్ఫనైట్ అనే ఆల్కలైడ్ అనేది ఎక్కువ మోతాదులో కలిగి ఉంటుంది. ఈ ఆల్కలైడ్ వల్ల మన చాలా రకాల పురుగులు, తెగులను మనం కంట్రోల్ చేయవచ్చు. ఈ ఆల్కలైడ్ తో పాటు సల్ఫర్ కంటైనింగ్ ప్రాపర్టీస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. Di allyl disulphate, di allyl trisulphate అనే ఆల్కలైడ్స్ కూడా ఈ వెల్లుల్లిలో లభ్యమవుతాయి. వెల్లుల్లి అనేది మన పురుగులను నివారి నివారిస్తుంది అని శాస్త్రీయ పరంగా చాలా ల్యాబ్స్లలో టెస్ట్ చేసి శాస్త్రీయ పరంగా మనకి చెప్పడం జరిగింది.
ఈ వెల్లుల్లిని యూజ్ చేస్తే చాలా రకాల మన మన పంటను ఆశించే బ్యాక్టీరియాలు, ఫంగస్లని నిరోధిస్తుంది. అదేవిధంగా విత్తనాల ద్వారా వచ్చే పురుగులని, తెగుళ్ళని దీన్ని ఇది కంట్రోల్ చేస్తుంది. ఎక్కువగా ఆల్టర్నేరియా లీఫ్ స్పాట్, మన ఆకుల పైన వచ్చే మచ్చలు ఉంటాయి కదా, ఈ ఆల్టర్నేరియా లీఫ్ స్పాట్ని చాలా కంట్రోల్ చేస్తుంది. అదేవిధంగా మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఈ వెల్లుల్లి స్మెల్ అనేది చాలా ఎక్కువ గాఢతతో వస్తూ ఉంటుంది. ఈ స్మెల్కే మన పంటపై ఆశించే పక్షులు కూడా, సన్ఫ్లవర్లో మనం ఈ పొద్దుతిరుగుడులో మన పక్షులు ఎక్కువగా డ్యామేజ్ చేసి మన విత్తనాలు అనేది తినేస్తూ ఉంటుంది. దానివల్ల మన దిగుబడి చాలా తగ్గుతుంది. కాబట్టి పక్షులను కూడా ఈ స్మెల్, ఈ మనం వెల్లు ఏదైతే మనం వెల్లుల్లిని యూజ్ చేస్తామో దాని స్మెల్ వల్ల ఈ పక్షులు కూడా రాకుండా ఉంటాయి. అదేవిధంగా మన మన పంట నాశించే పురుగులు కూడా తగ్గిపోతూ ఉంటాయి. ఈ వెల్లుల్లిలో కూడా ఇలాంటి ఈ ఆల్కలైడ్స్, ముఖ్యంగా ఎలైజిన్ అనే ఆల్కలైడ్ ఎక్కువగా ఉండడం వల్ల మన పంట నాశించే ఫంగస్లను కానివ్వండి, బ్యాక్టీరియాస్ కానివ్వండి, వివిధ రకాల పురుగులను కానివ్వండి, ఇది కంట్రోల్ చేస్తుంది. మిర్చి, ఈ మిర్చిలో క్యాప్సైసిన్ అనే ఆల్కలైడ్ అనేది అధిక మోతాదులో ఉంటుంది. అయితే ఈ ఆల్కలైడ్ కలిగి ఉండడం వలన మన పంటపై వచ్చే పక్షులను కానివ్వండి, ఈ మన పంట చుట్టూ వచ్చే జంతువులు ఏదైతే యానిమల్స్ మన పంటను నాశనం చేస్తాయో అవి మన పంట నాశించే పురుగుల్ని కూడా ఇది ఒక రెపెలెంట్ లాగా వర్క్ చేస్తుంది. దీని స్మెల్, దీని గాఢత వల్ల అవి అసలు పంటను ఆశించకుండా చేస్తూ ఉంటుంది. అయితే దీనిలో ఈ క్యాప్సిసిన్ అనేది ముఖ్యంగా ఎలాంటి పురుగులను కంట్రోల్ చేస్తుంది అంటే ఎఫిడ్స్, పేనుబంకని కానివ్వండి, లూప్స్, కాయను ఆశించే ఈ లూప్స్ ఉంటాయి కదా, ఇలా కాయ సెమీ లూపర్ లాంటివి వాటిని, ఇంకా కాయతొలుచు పురుగులని, మైట్స్ని అంటే నల్లులని, త్రిప్స్ని, తామర పురుగులని, అదేవిధంగా తెల్లదోమను కూడా ఇది నివారిస్తుంది. కాబట్టి ఈ మెంతు మెంతు గింజలు కానివ్వండి, వెల్లుల్లి కానివ్వండి, ఈ మనం తీసుకుంటున్న చిల్లీ కానివ్వండి, వీటిలో ఇన్ని రకాల ఆల్కలైడ్స్ ఈ విధంగా ఈ పురుగులని తెగుళ్ళని నాశనం చేస్తుంది. కాబట్టి ఈ వీటి నుంచి తయారు చేసుకున్న పేస్ట్ని మనం owdc ద్రావణంలో వేసుకొని ఒక ఇరవై ఒక్క రోజుల పాటు ఫెర్మెంట్ చేసుకుని ఆ వచ్చిన ద్రావణాన్ని మనం పంటపై పిచికారీ చేసుకుంటే మన పంట నాశించే వివిధ రకాల పురుగులను, తెగుళ్లను మనం నివారించవచ్చు. అదేవిధంగా పక్షుల పక్షుల బెడద ఎక్కువగా ఉండి పంట నష్టం జరుగుతున్న పంటలకు కూడా ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది. అయితే ఇది ఎలా తయారు చేసుకోవాలి, ఎంత మోతాదులో ఎంతెంత తీసుకోవాలనేది మీకు వివరిస్తాను. ఈ విధంగా ఐదు కేజీల మెంతుల గింజలని పేస్ట్ చేసుకున్నాను. ఇదిగోండి, వెల్లుల్లిని కూడా ఈ వెల్లుల్లి అనేది మీరు పొట్టు తీసి పేస్ట్ చేయొద్దండి, విత్ పొట్టుతోనే మనం ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక కేజీ ప పచ్చిమిర్చి పేస్ట్ని కూడా ఈ విధంగా చేసుకొని ఈ మొత్తం మిశ్రమాన్ని మనం పద్నాలుగు లీటర్ల owdc ద్రావణంలో మిక్స్ చేసి ఫెర్మెంట్కి పెట్టాలి. ఇలా ఒక ఇరవై ఒక్క రోజుల పాటు ఫెర్మెంట్కి పెడితే ఇరవై ఒక్క రోజులకి మనకి పురుగులను చంపే మందు తయారవుతుంది. ఇదిగోండి, నేను owdc ద్రావణంలో వేస్తాను. owdc ద్రావణం నేను తీసుకున్నాను. అయితే ఇది ఫెర్మెంట్కి పెట్టి పదకొండో తారీఖున ఫెర్మెంట్ చేశాను. ఇవాళకి ఇది పన్నెండు రోజులు అవుతుంది. పన్నెండు రోజులు తయారైన ఈ owdc ద్రావణం నేను తీసుకుంటున్నాను. ఈ పద్నాలుగు లీటర్ల owdc ద్రావణంలో మనం తయారు చేసుకుని పెట్టుకున్న ఐదు కేజీల మెంతుల పేస్ట్ని, ఒక కేజీ వెల్లుల్లి పేస్ట్ని, మిర్చి పేస్ట్ నేను ఈ పద్నాలుగు లీటర్ల owdc ద్రావణంలో వేస్తున్నాను. ఇదిగోండి, ఒక కేజీ పచ్చిమిర్చి పేస్ట్ని, అదేవిధంగా ఇదిగోండి ఒక కేజీ వెల్లుల్లి పేస్ట్ని కూడా ఈ పద్నాలుగు లీటర్ల owdc ద్రావణంలో వేస్తున్నాను. ఐదు కేజీల మెంతుల పిండిని కూడా ఇందులో వేస్తున్నాను. ఈ విధంగా మనం మనం పేస్ట్ చేసుకున్న అన్నీ ఈ owdc ద్రావణంలో వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా ఇరవై ఒక్క రోజుల పాటు మనం ఫెర్మెంట్ చేసుకుంటే ఇరవై ఒక్క రోజులకి మనకి పురుగులను చంపే ద్రావణం అనేది తయారవుతుంది. ఇరవై ఒక్క రోజులకి ఈ మందు అనేది ఏ విధమైన వాసన వస్తుంది, ఏ విధమైన కలర్ వచ్చింది అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అదేవిధంగా ఇరవై ఒక్క రోజులకి ఈ తయారైన ద్రావణం అనేది పంటలపై ఎంత డోసేజ్లో పిచికారీ చేసుకోవాలనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. రైతు మిత్రులకు ధన్యవాదాలు.